Ramasyam RaghuRamreddy గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. సో ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
చాలా పెద్ద ఎత్తున ఉందండి స్పందన అనేది, అదేం తగ్గలే. వెంకటేష్ గారు వస్తున్నారు.
పొంగులేటి లాబింగ్తోనే మీకు టికెట్ వచ్చింది అంటున్నారు.
దీంట్లో
ఇప్పుడు తెరపైకి వచ్చారు. ఖమ్మంపై త్రిబుల్ ఆర్ వ్యూహం ఏంటి?
అనేక ప్రశ్నలు అడుగుతారనమాట, దానికి సమాధానాలు ఇవ్వాల్సిందే.
ఓకే,
అంటే సెంట్రల్ సమస్యలు చాలా ఉన్నాయండి. ఖమ్మం టౌన్లో యూనివర్సిటీ అన్నారు, మేము ఇది చేస్తాం, మేము అది చేస్తాం.
కాంగ్రెస్ చెప్పేది మొత్తం ఉత్తి మాయమాటలే. వంద రోజుల్లో చేస్తామన్నారు, ఇంకేం చేయలేదు.
ఆరు గ్యారంటీల నుంచి ఐదు గ్యారంటీ, ఆ రెండు లక్షల రుణమాఫీ అనేది, రేషన్ కార్డ్ అనేది ఆంధ్ర వాళ్ళకి ఇచ్చినది అందరికి తెలిసిన విషయమే కదా.
అవును, దీనికి మీ సమాధానం ఏంటి?
మరి మీకు దానికి సమాధానానికి మీకు ప్రశ్న ఇస్తా. మొన్ననే పుట్టిన బిడ్డ ఆ సార్ కొంచెం ఫామ్ హౌస్లో కూర్చుంటే, ఎందుకు
మిమ్మల్ని చూసి ఓటేయాలా కాంగ్రెస్ని?
నేను లోకల్, నా ఇంటికి నామగారింటికి ఒక గోడ మాత్రమే. వేదికపై మాట్లాడుతూ నేను ఇప్పటివరకు వ్యక్తిగతంగా ఎవరి ఏ క్యాండిడేట్ని ఏమనలేదన్నమాట.
ఒకవేళ మీరు గెలిస్తే గరీల రాజ్యం వస్తుంది మళ్ళీ. సో మరి మీ గెలుపు సునాయాసం అవుతుంది అనుకోవచ్చా? కదా, వారసత్వ రాజకీయాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
కుటుంబ పరిపాలన అనేది ఎక్కడుంది? సెంటర్లో ఆయనని మినిస్టర్ చేస్తానన్నాడు.
ఓకే, మరి రేవంత్ రెడ్డి ఆల్రెడీ బీజేపీతో టచ్లో ఉన్నారు పీలోకి అని అంటున్నారు
అది నేను నన్ను ఎట్లా కామెంట్ చేయమంటారన్నా అది మా అమ్మ కొన్ని మీటింగ్లో శ్రీనివాసరెడ్డి గారు ఉండలేకపోతున్నారు. బీఆర్ఎస్ఏ అండి.
బీఆర్ఎస్.
కాళేశ్వరం చూశారు.